మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దు నియోజకవర్గం వైపు నుండి రెండు చేతులు వచ్చి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఉన్నాం ఈరోజు ముఖ్యమైన పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహిస్తా ఉన్నా సంబంధించిన మండలాధ్యక్షులు ఉన్నారు రెండు మండలాలకు సంబంధించిన జెడ్పీటీసీలు ఉన్నారు పొద్దుడూరు అర్బన్కు సంబంధించిన నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ముగ్గురు కోఆసరీ మెంబర్లలో మా చేత సస్పెన్షన్కు గురి ఇద్దరు తప్ప సస్పెన్షన్కు గురి ఇద్దరు తప్ప మిగతా అందరు ఇక్కడ ఉన్నారు మిగతా అందరు ఇక్కడ ఒకటో వార్డు కౌన్సిలర్ ఉన్నారు చూసుకోండి ఒకసారి రెండో వార్డు ఒకటో వార్డు పందిడి సరోజం ఉంది రెండో వార్డు ద్వార్షల భారతం ఉంది మూడో వార్డు జంబాపురం రామాంజనేయులు తెలుగుదేశం పార్టీలో పోలే మాతో చిన్నపాటి విభేదాలు ఉండి అట్లా ఆగినాడు అంతే నాలుగో వార్డు వరకు డోబులెడ్డి ఇక్కడే ఉన్నాడు ఐదో వార్డు సస్పెన్షన్ ఇన్ఛార్జ్ తేజ ఉండాడు కాంశెడ్డి బాబు వాళ్ళు ఆరో వార్డు జయంతం ఉంది మూడో వార్డు లావణ్యం ఉంది ఎనిమిదవ వార్డు సత్యం రావుల శాంతి ఉంది తొమ్మిది సత్యం ఉన్నాడు పది ఘర్షపాఠ లక్ష్మీదేవం ఉన్నాడు పదకొండు ఎన్నిక జరగాలే మహేష్ ఉన్నాడు మా ఇన్ఛార్జ్ పన్నెండు మా కాజా ఉన్నాడు పదమూడు ఇర్ఫాన్ చిన్నపాటి విషేదాలతో దూరం ఉండాడు కానీ తెలుగుదేశం పార్టీ కాదు పద్నాలుగు మా భాష ఉన్నాడు శ్రీనివాసుని గారు పదహైదు కంకర సుబ్బార్డు ఉన్నాడు చూసుకోండి పదహారు మూడంపల్లె శ్రీనివాసు రెడ్డి ఉన్నాడు చూసుకోండి పదిహేడో వార్డు జైలింగారెడ్డి వాళ్ళింటోనీ రోజు టిఫిన్ దిని అన్నబెట్టినాం చూసుకోండి పద్దెనిమిదవ వార్డు గౌస్ ఉన్నాడు కంకర గౌస్ పంతొమ్మిదో వార్డు మునీరు సస్పెన్షన్ చేసినాము మా ఇచ్చారి చాను ఉండాడు ఇరవై కోటవీధి నాగేంద్ర ఉన్నాడు చూడండి ఇరవై ఒకటి కొవ్వు రమేష్ రెడ్డి అన్న చెప్పాల్సిన అవసరం లేదు ఇరవై రెండు మహమ్మూద్ కౌన్సిలరు మాతో సంబంధం లేదు మా ఇన్ఛార్జ్ ఉన్నాడు ఇరవై మూడు వడ్ల కలీలు ఉన్నాడు ఇరవై నాలుగు కమాల్ మామ ఉన్నాడు ఇరవై ఐదు నూరి చూడండి రెడ్డి ఉన్నాడు ఇరవై తొమ్మిది చాలా ముప్పై ముప్పై కౌన్సిలరు మీగుడ దీప్తమ్మ ముందుజోడి ముప్పై ఒకటి చినరాజు ముప్పై రెండు భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ముప్పై మూడు శీను ముప్పై నాలుగు పోసా భాస్కర్ ముప్పై ఐదు బాలాజీ బాలాజీ ఊర్లో లేడు భద్రమ్మకు వచ్చింది ముప్పై ఆరు శేషన్న అరుణమ్మందుజోడి ముప్పై ఏడు బిఎన్ఆర్ చైర్మన్ అమ్మ ముప్పై ఎనిమిది మా అని ఉన్నాడు ముప్పై తొమ్మిది మా పల్ల రమాదేవి పక్కనే ఉంది నలభై అరుణమ్మ వెనకలు ఉన్నారు నలభై ఒకటి గంజిగుడ్డ ఆంజనేయులు వాళ్ళ వదిన ముగ్గురు ఆప్షన్లు సరిపోయింది లెక్క సరిపోలేదా నారాయణ రెడ్డి అన్న మండలాధ్యక్షుడు ఉన్నాడు చంద్రశేఖర్ మా శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు ఉన్నాడు ఇంకా ఎవరు పోయినారబ్బా ఆంధ్రజ్యోతి పత్రిక ఈనాడు పత్రిక రాచమల్లి కోటలకు బీటలు బారినాయి రాచమల్లకి గత అయిపోయింది ఏంటి ఎన్ని పనికిమాలే మాటలు ఏ నియోజకవర్గంలో అయినా ఎన్నికలు వచ్చిన తర్వాత నలుగురు మనుషులు అటు ఇటు మారడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది జరిగినంత మాత్రాన కోటలకు బీటలు అని చెప్పి మీరు అనుకున్నంత మాత్రాన అది న్యాయం అవుతుందా చెప్పు ఎంత మీకు సరిపోతానో మా మీద ఉంటే కాకుండా ఎంత జగన్మోహన్ సరిపోకుండా వాతావరణం అంత నీచంగా రాస్తే ఎట్లా మీరు రాసినారు ఇంతకుముందు రాసినారు నోరు మూసుకొని ఉన్నారు నిన్న రాసినారు ఇప్పుడు మేము చూపిస్తాము చెప్తానాము దీనికి మళ్ళీ తెరదీసింది లెక్కలకు వాళ్ళు అది రాయరు లెక్కలకు కొనేది లెక్కలకు ప్రలోభ పెట్టేది అది ఒక రాజకీయం ఈనాడు పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక అది రాజకీయం అంటారా డబ్బులతో కొనుగోలు చేసి జబ్బు కట్టి నేను అంటే ఏం న్యాయం అది అది ఎట్లాది గొప్పతనం అది ఒక్క కౌన్సిలర్ ఎవరన్నా పోయినారాయడా మిమ్మల్ని అడుగుతానా నేను పోయినారా పోలే పోలేదు నేను అడుగుతానా తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారు వరదరాజురెడ్డికి టికెట్ ఇస్తే ఎవరుంటారు ఎవరు పోతారో చెప్పమను సురేష్ నాయుడికి టికెట్ ఇస్తే ఎవరుంటారో ఉంటారో ఎవరు పోతారో ఇస్తే టికెట్ ఎవరుంటారో ఎవరు పోతారో చెప్పబోను లింగారెడ్డి గారికి టికెట్ ఇస్తే ఎవరు ఉంటారో ఎవరు పోతారో లింగారెడ్డి నేను స్పష్టంగా చెప్తున్నాడు కదా వరదరాజ అభ్యర్థి అయినా వరదారికి పార్టీలోకి వస్తే నువ్వు నక్లెట్లకి చేరాలన్నా లేకుంటే సన్యాసం స్వీకరించాలన్నా నువ్వు మాతో కలిస్తే డెబ్బై రెండు వేల ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధిస్తాదని చెప్తున్నారు ఇవి కనపడవా ఆంధ్రజ్యోతికి ఈనాడుకు మీ ముడ్డి కింద పుచ్చిపోయింది తెలుగుదేశం పార్టీ ముడ్డి కింద పొదుటూల్లో పుచ్చిపోయింది ఆ ముడ్డు కింద ఉండేది మీరు కనపడలే మేము విశాలమైన హృదయంతో పరిపక్వంగా ఆరోగ్యంగా ఉండేదాన్ని మరి మీరు పట్టారని చూపించే ప్రయత్నం మీరు చేసినంత మాత్రాన ఏప్రిల్ పదహైదు తర్వాత మే తర్వాత ఇదే ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు నవరంధ్రాలు మూసుకుంటాయి అంతే